నమస్తే అండి. Purva Janma Prathigamanam ఒక అద్భుతమైన పుస్తకం. ఈ పూర్వజన్మ ప్రతిగమనం అనే పుస్తకాన్ని అద్భుతంగా రచించిన వారు బ్రహ్మర్షి చక్రవర్తి డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు, బ్రహ్మ విద్వరిష్ట డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారు. ఈ మహా జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరితో ఉండవలసిందే. పూర్వజన్మల గురించి ఎంతమందికి తెలుసు? ఎలా తెలుస్తుంది? ఆ పూర్వజన్మల కర్మఫలమే ఈ జీవితం. ఈ జీవితం మహోన్నతంగా సాగిపోవాలంటే ఈ పుస్తకాన్ని చదవాల్సిందే, ఆచరించవలసిందే. డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారు పూర్వజన్మ ప్రతిగమన చికిత్సను, పరిపూర్ణ సహజ ఆరోగ్య పద్ధతిని విశేషంగా అధ్యయనం చేశారు. పూర్వజన్మ ప్రతిగమన చికిత్స గురించి ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని గురించిన పరిచర్చా కార్యక్రమాలను, సమీక్షా కార్యక్రమాలను, సమావేశాలను నిర్వహిస్తూ ఉంటారు. వైద్య వృత్తిలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రవేశించినప్పటి నుండి వేలాది మంది తమ పూర్వ జన్మలను తెలుసుకునేందుకు వీరు సహాయం చేశారు. వీరిరువురు కలిసి విస్తృతంగా పర్యటిస్తూ ధ్యానాన్ని, విజ్ఞానాన్ని ప్రపంచ పరివ్యాప్తం చేస్తూ ఈ పృథ్వీ తలాన్ని ఆధ్యాత్మికంగా గ్రహంగా మలచాలన్న తలంపుతో వీరు కృషి చేస్తున్నారు. ఇలాంటి మహా అత్యద్భుతమైన జ్ఞానాన్ని ఎన్నో పుస్తకాలలో రచించారు మహాగురువులు. ఇలాంటి పుస్తకాలు మా వద్ద మూడు వందల డెబ్బైకి పైగా లభిస్తాయి. ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా పంపించగలం. మరి వెంటనే ఈ పుస్తకాన్ని బుక్ చేసుకోవలసిన WhatsApp number nine zero three two five nine six four nine three WhatsApp message చేయగలరు. Thank you.